శతాబ్ది జాగృతి నుండి మానవతా సేవకులు అనే అంశంలో ఇవాళ కూడా వరంగల్ వ్యాస ఆవాసం వాళ్ళు, ఆ తర్వాత వ్యాస ఆవాసం వరంగల్ వాళ్ళు, తర్వాత రన్ ఫర్ కార్యక్రమం జరిపారు. అలాగే వాల్మీకి ఆవాసం జగిత్యాల వాళ్ళు అయిపోయింది కదా. ఇవాళ వాల్మీకి ఆవాసం జగిత్యాల వాళ్ళు చేసిన విషయాలు మనం తెలుసుకుందాం. ఇక్కడ ఈ జగిత్యాల ప్రాంతం అంతా కూడా నక్సలైట్ల ఎక్కువగా ప్రభావం ఉందన్నమాట. ఇక్కడ ఇప్పుడే కాదు, నాలుగు దశాబ్దాల నుంచి ఈ జగిత్యాల ప్రాంతంలో నక్సలైట్ల ప్రభావం బాగా ఉంది. వాళ్ళు ప్రభావం ఉంటే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చెందనేరు. ఒకవేళ ఏదైనా అభివృద్ధికి రోడ్లు కానీ ఇంకోటి కానీ ఏమైనా వేస్తే అవన్నింటినీ ధ్వంసం చేస్తారు వాళ్ళ రక్షణ కోసం. అంటే గవాన పోలీసులు వచ్చి ఆ రోడ్ల మీదుగా తుపాకులు పట్టుకుని వాళ్ళని పంపేస్తారేమో నక్సలైట్లు. మరి వాళ్ళు తుపాకులు పట్టుకుని ప్రజలందరినీ బెదిరించి, అరే మనకు పెద్దవాళ్ళందరూ మోసం చేస్తున్నారా, మనం వాళ్ళని ఎదిరించి వాళ్ళని అందరినీ చంపేసి వాళ్ళ ఆస్తుల్ని మనం స్వాధీనం చేసుకోవాలని చెబుతూ ఉంటారు. పాపం నమ్ముతూ ఉంటారు అక్కడ వాళ్ళు. అలా బీద ప్రాంతాల్లో వాళ్ళు ఆ నక్సలిజం వైపు ఆకర్షించబడటానికి కారణం అదన్నమాట. ఇలా నాలుగు దశాబ్దాల పాటు అక్కడ వాళ్ళు చేసినటువంటి ఆగడాలు ఇన్ని అన్ని కాదు. హింస, హత్యలు, భయాందోళనలు, వీటికి ఆలవాలమైంది ఆ జగిత్యాల ప్రాంతం. ఇలాంటి పరిస్థితుల్లో బలహీన వర్గాల విద్యార్థులకి ఇంకా సంస్కారం ఎక్కడొస్తుంది? అసలు విద్య ఎక్కడుంది అక్కడ? రోడ్లే అయినవారు ఇంకా విద్య విద్య మనం ఒకవేళ ఏఆర్ఎస్ఎస్ కార్యకర్త అని వెళ్ళి ఏకలవ్య విద్యాలయం పెట్టి నలుగురు పాఠం చెబుతానంటే వాడిని బెదిరించేస్తారు, అవసరమైతే వాడిని చంపేస్తారు. అంటే వాళ్ళకి ఏమి అప్పకూడదు, వీళ్ళు చెప్పింది నమ్మాలి వాళ్ళు గుడ్డిగా. ఓహో, వాళ్ళకి వెనకాల ఉండాలి మద్దతు, ప్రజా మద్దతు, తలగా తుపాకిస్తారు. ఇతర దేశాల నుంచి సహాయమో లేకపోతే మనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి దేశాల నుంచి సహాయమో వర్గాల నుంచి సహాయం వాళ్ళకి అంత ఉంటాయి. అందుకని ఆయుధాలు వస్తాయి వాళ్ళకి. ఆయుధాల ద్వారా వాళ్ళు తమ సామ్రాజ్యాన్ని అడవి ప్రాంతాల్లో, అట్లాగే గిరిజన ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో వాటిని స్థిరపరచుకుని విప్లవం విప్లవం అంటూ చేస్తూ ఉంటారనమాట. అది వాళ్ళ విప్లవం దేనికై అంటే వాళ్ళు అలా ఉండి అక్కడ వాళ్ళందరినీ తుపాకులు పట్టుకుని ఆమెకి తమకి మద్దతుగా ఉంటే వాళ్ళు ఎంతైనా సంపాదించుకోవచ్చు. అలా ఇలా ఈ పరిస్థితుల్లో బలహీన వర్గాల విద్యార్థులకి సంస్కారం అందట్లా, వాతావరణం దేశభక్తి అసలే ఉండదు, హిందుత్వం అసలే తెలియదు.
అలాంటి వాళ్ళు పెరిగి సమాజానికి ఏం చేస్తారు? విధ్వంసమే చేస్తారు, ఆ నక్సలైట్లు చేసినట్టుగానే. వాళ్ళే కదా వీళ్ళకి మార్గదర్శకులు. కాబట్టి అలాంటి ప్రమాదం నుంచి ఆ ప్రాంతంలోని ప్రజల్ని, యువకుల్ని తప్పించడం కోసం అక్కడ వాల్మీకి ఆవాసం ఏర్పాటు చేశారనమాట. అది అత్యంత పేద కుటుంబాల నుండి ఒక్కో గ్రామం నుండి ఒక్కో విద్యార్థిని ఎంపిక చేశారు. ఇరవై ఐదు మంది అంటే ఇరవై ఐదు గ్రామాల నుంచి అనమాట సుమారు ఆవాసాన్ని ప్రారంభించారు. ప్రధానంగా ఎస్సీ అంటే scheduled caste, scheduled tribe, scheduled caste అంటే మనం ఇక్కడ చెప్పుకునేది ఏంటంటే మాల మాదిగ అని చెప్పుకుంటాం కదా, అలాంటి వాళ్ళు. సామా ఆ సామాజిక వర్గానికి చెందిన పిల్లలు ఈ ఆవాసంలో విద్యను అభ్యసిస్తున్నారనమాట. ఆవాసంలో పెరిగిన పిల్లలు మంచి విద్యా వికాసం పొంది సంఘ ప్రచారకులు కూడా మారారు. సంఘ ప్రచారక అంటే పెళ్లి చేసుకోడు, తర్వాత జీతం తీసుకోడు, తర్వాత ఎక్కడికి వెళితే అక్కడ సంఘ అభిమానులు ఎవరుంటే వాళ్ళు ఇళ్లలో భోజనం చేస్తారు. అలా జీవితాన్ని గడిపి హిందుత్వాన్ని అలాగే జాతీయ సంస్కృతిని పెంచుతూ ఉంటారన్నమాట వాళ్ళు. సంఘ ప్రచారకులు అంటారు వాళ్ళు. అంటే ఒకవేళ వాళ్ళు తర్వాత ఇంకా నేను ఈ ప్రచారక బాధ్యత నుంచి విరమించుకుని నేను గృహస్థాశ్రమాన్ని చే స్వీకరించాలి, నేను పెళ్లి చేసుకోవాలి అని అంటే అతను ఆపరు. సాధారణంగా వెళతాడు, పెళ్లి చేసుకుంటాడు, గృహస్థుగా ఉంటాడు. ఆ గృహస్థాశ్రమంలో ఉండి ఆ చుట్టుపక్కల అందరికీ ఆ ప్రభావాన్ని తెలియజేస్తాడు. సంఘం అక్కడ కూడా పెరుగుతుందన్నమాట. కాబట్టి సంఘ ప్రచారకగా ఉంటే అక్కడ నిరంతరం పనిచేస్తాడు. ఆయనే గృహస్థుగా మారితే సమయం కేటాయించి పనిచేస్తాడు, వదలడు మాత్రం వదలడు. ఇలా ఇక్కడ పెరిగారు విద్యార్థులు, ప్రచారులుగా మారారు కొంతమంది. ఇక్కడ మొత్తం నూట ముప్పై మంది విద్యార్థుల్లో పదో తరగతి పూర్తి చేసి ఉన్నత విద్యలో ప్రవేశ అడుగుపెట్టారనమాట. నూట ఆ తర్వాత అందులో ముప్పై ఐదు మంది స్వల్పకాలిక విస్తారకులు. అంటే ఓ సంవత్సరం నేను సంఘ పని చేస్తానండి, సంఘాన్ని గురించి అన్ని చోట్ల, అంటే ప్రచారకులు అంటే జీవితాన్ని సమర్పిస్తూ ఉంటారు. ఈ విస్తారకులు అంటే కొన్నాళ్ల పాటు, కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని నెలల పాటు చేస్తారు వాళ్ళు. తర్వాత పదిహేను మంది విద్యార్థి కార్యకర్తలు, నలుగురు జిల్లా ప్రచారకులు అయ్యారు వీళ్ళు. అంటే జిల్లా మొత్తం తిరుగుతూ జిల్లా అంటే మండల ప్రచారకు, జిల్లా ప్రచారకు, అటు విభాగ ప్రచారకు, అలాగే ప్రాంత ప్రచారకు, అలాగే క్షేత్ర ప్రచారకు, అలా స్థాయిలు ఉంటాయి. ఇక్కడ అందులో జిల్లా ప్రచారకులు అయ్యారన్నమాట నలుగురు. ఈ ఇక్కడ నేర్చుకున్న విద్యలు నేర్చుకున్న వాళ్ళు, వెనకబడిన ఆవాసాల వాళ్ళు. ఇద్దరు ఖండ ప్రచారకులు, కొన్ని ఖండాలు కలిపితే జిల్లా కదా, ఆ రకంగా. పద్నాలుగు మంది బీటెక్ పీజీ విద్యార్థులు కూడా వీటిల్లోనే, ఈ నూట ముప్పై ఎనిమిదిలోనే. ఒక వైద్యుడు, ముప్పై మంది ప్రైవేటు ఉద్యోగులు ఉన్నారన్నమాట.
ఈ జగిత్యాల ఆవాసంలో నక్సలైట్ల వలన అరాచకంగా, అశాంతిగా, ఏమీ అభివృద్ధి లేని ప్రాంతంలో ఈ వాల్మీకి ఆవాసం ఏర్పాటు చేసి ఎంతమందిని విద్యా బుద్ధులు నేర్పించి వాళ్ళల్లో బీటెక్ చదివిన విద్యార్థులు కూడా ఉన్నారన్నమాట. ముప్పై మంది ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటున్నారు ఇప్పుడు. ఇటీవల రెండు అంతస్తుల భవనం కూడా నిర్మించారు అక్కడ. ఆ భవనంలో ఇప్పుడు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రం నూట ఎనభై మంది నేర్చుకుంటున్నారు. వాళ్ళందరూ లబ్ధి పొందారన్నమాట దాని ద్వారా. అలాగే ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రం నూట అరవై మంది లబ్ధి పొందారు. అలాగే ఉచిత ట్యూషన్ సెంటర్లు నూట యాభై మంది విద్యార్థులు చదువుతున్నారు, నడిపిస్తున్నారు అన్నమాట. ఉచిత ట్యూషన్ సెంటర్లు నడిపిస్తుంటే నూట యాభై మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. గత రెండు సంవత్సరాల్లోనే ఈ కేంద్రాల ద్వారా వందలాది మంది ప్రయోజనం పొందారు. ఆవాసానికి వస్తున్న ప్రజాదరణ, సమాజంపై దాని ప్రభావం ఇంకా ఎంతో ఊహించుకోవచ్చు. జగిత్యా జగిత్యాల ఆవాసం కేవలం విద్యా కేంద్రమే కాదు, ఈ ఆవాసానికి వాల్మీకి ఆవాసం అని పేరు పెట్టారనమాట. జగిత్యాలకు వాల్మీకి ఆవాసం కే కేవలం విద్యా కేంద్రమే కాదు, వెనుకబడిన వర్గాలకు విద్య, నైపుణ్యం, సంస్కారం, దేశభక్తిని అందించే ఆశాకిరణంలాగా తయారైందనమాట. ఇంకా ఏకలవ్య ఆవాసం మంచిర్యాలలో ఒకటి ఏర్పాటు చేశారు. అది మంచిర్యాల అదేంటి అసలు మంచిర్యాల జిల్లా గిరిజన ప్రాంతాల లోతట్టు గ్రామాల నుంచి వచ్చిన గిరిజన పిల్లలకు సరైన విద్య, వైద్యం అందించాలనే సంకల్పంతో సంఘ కార్యకర్తలు పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభించారు. అది ఏకలవ్య ఆవాసం ద్వారా. జిల్లా ప్రజల దాతృత్వంతో నిర్మించిన విశాలమైన భవన సముదాయంలో ఈ ఆవాసం విజయవంతంగా సాగుతోంది. గత ముప్పై నాలుగేళ్లుగా ఈ ఆవాసం ద్వారా రెండు వందల యాభై మంది గిరిజన బాలలు పదవ తరగతి వరకు విద్యను పూర్తి చేశారు. ఈ ఆవాసం లేకపోయి ఉంటే వారు చదువు లేకుండా గ్రామాల్లోనే నిరక్షరాస్యులుగా మిగిలిపోయేవారు. ఆవాస విద్యార్థులలో ఐదుగురు ఉపాధ్యాయులు అయ్యారు, ఇద్దరు ఇంజనీర్లు అయ్యారు, ముగ్గురు పోలీసులుగా స్థిరపడ్డారు. దీనితో గిరిజన గ్రామాల్లో సంఘం పట్ల విశ్వాసం ఏర్పడింది. మంచిర్యాల వ్యాపారులు, ఉద్యోగులు, సాధారణ ప్రజలు వందలాదిగా ఆవాస కార్యక్రమాలలో పాలు పంచుకోవడంతో సేవా సేవాభారతికి పునాది పడింది. వీళ్ళందరూ సహకరించడం వలన గట్టి పునాది ఏర్పడింది. అలా ఇంతమంది కొంతమంది ఐదుగురు ఉపాధ్యాయులు తయారయ్యారు, ఇద్దరు ఇంజనీర్లు తయారు, ముగ్గురు పోలీసులుగా స్థిరపడగలిగారు అన్నమాట. సామాజిక సమాజానికి ఉపయోగపడే అనేక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. కొత్త భవనంలో టైలరింగ్, కంప్యూటర్ శిక్షణా కేంద్రాలు ప్రారంభించారు. టైలరింగ్లో అరవై ఐదు మంది మహిళలు లబ్ధి పొందుతున్నారు. కంప్యూటర్ శిక్షణలో నూట పదిహేడు మంది యువకులు, యువతులు లబ్ధి పొందుతున్నారు. శిక్షణ పూర్తి చేసిన వారికి బండి సంజయ్, అంటే ప్రస్తుతం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఆయన ఆయన స్వయంగా విచ్చేసి నూతన భవనాన్ని సందర్శించి సర్టిఫికెట్లు కూడా అందజేశాడు ఆయన.
సేవాభారతి కార్యకర్తలు, కమిటీ సభ్యులు, దాతలకు సమాజానికి ఎంతో ప్రేరణ కలిగించింది. మరి దాతలు ఇస్తేనే కదా ఇవన్నీ పేరు మనం వెళ్ళి పూనుకొని చేయటానికి ప్రారంభం చేసినా ఆ చుట్టుపక్కల ఉండేవాళ్ళు ప్రేరణ పొంది వాళ్ళు ఇవ్వగలిగింది ఇస్తే అప్పుడు భవనాలు ఏర్పడతాయి, అలాగే కుట్టు మిషన్లు వస్తాయి, కంప్యూటర్లు వస్తాయి, అన్నీ వస్తాయి. ఆర్థికంగా వాళ్ళు సాయం చేస్తాయి. అప్పుడు అవి చక్కగా దిగ్విజయంగా నిర్వహించబడతాయి అన్నమాట. కాబట్టి అంటే అక్కడ ఎవరైతే కార్యకర్త ఉన్నాడో ఆ కార్యకర్త అర్పణ బుద్ధితో పనిచేసినప్పుడు స్వార్థం లేకుండా నిష్కల్మషంగా ఇచ్చిన ప్రతి పైసా ఇక్కడ ఉపయోగిస్తారు వీళ్ళనే భావన సమాజానికి ఏర్పడ్డప్పుడు సమాజం నుంచి ఎంతైనా సహకారం అందుతుంది. ముందు ఇక్కడ హృదయపూర్వకమైన నిష్కల్మషమైన ప్రేమ, సేవ, నిజాయితీ ఉంటే తప్పకుండా అందుతాయి. అలాగే ఇప్పుడు ఇవన్నీ నడవటానికి కారణం కార్యకర్తల నిబద్ధత, నిజాయితీ, స సమర్పణ భావం, దాంతో ప్రజల సహకారం, ఇవన్నీ కలిస్తేనే అక్కడ ఏర్పడ. అయితే కార్యకర్తే అన్నిటికన్నా ముఖ్యం. ఇలా బండి సంజయ్ గారు వచ్చాడు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి సర్టిఫికేట్లు అందించాడు. ఇది సమాజానికి ఎంతో ప్రేరణ కలిగించినాయి అనమాట ఇవన్నీ. అంటే పెద్ద మంది మంది మా పెద్దవాళ్ళు వచ్చి ఇది చేస్తే సమాజంలో సహజంగా ప్రేరణ కలుగుతుంది కదా. నేడు పోటీ పరీక్షలకు శిక్షణ తీసుకోవటం మామూలుగా విపరీతమైన ఖర్చుతోనే కూడుకుంది. అలాంటి భాగ్యనగరంలో శిక్షణకు వేలాది రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. అలాంటి శిక్షణను మంచిర్యాలలోని ఏకలవ్య సమితి ఉచితంగా రెండు నెలల పాటు నిర్వహించింది. రిటైర్డ్ అధికారులు, ఫిజికల్ ఎక్సర్సైజ్ టీచర్లు, దాతల సహకారంతో జరిగిన ఈ శిక్షణలో రెండు వందల డెబ్భై ఐదు మంది యువకులు పాల్గొని పరీక్షలు రాసి army, police, C R P F, C I S F, security విభాగాల్లో ఉద్యోగాలకి అర్హత సాధించారు. కాబట్టి వెనుకబడిన ప్రాంతాల్లో మా ఇలాంటి సేవలు చేయటం వలన వాళ్ళు కూడా మన సమాజంతో మమేకమై అశాంతి నిలయాలైనటువంటి వాటిని శాంతి నిలయాలైనటువంటిగా మార్చుకుంటున్నారన్నమాట. స్వస్తి.